నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున ఒక శిలని అందమైన శిల్పంగా మార్చి వస్త్రాలని, అలంకరణకి ఆభరణాలని ఇచ్చి ప్రాణం పోసిన నలుగురు అవివాహితులైన అన్నదమ్ముల్లో ఆ అమ్మాయి ఎవరికి దక్కాలి, ఎవరికి దక్కితే అది ధర్మం, దానికి సంబంధించిన ఒక మంచి కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలని మీరు చూడాలి అంటే నా Kathala Brundavanam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కథని పూర్తిగా చూసే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ కథకు సంబంధించిన లింకును బయోలో ఇవ్వడం జరిగింది. కథని ప్రారంభిస్తున్నాను. ఓకే ఫ్రెండ్, ఒక గ్రామంలో నలుగురు అవివాహితులైన యువకులు వాళ్ళ యొక్క ఊరి వివాహం సందర్భంగా పొరుగురు వెళ్ళి ఆ పెళ్లికి సంబంధించిన విలువైన వస్తువుల్ని తీసుకొస్తున్న క్రమంలో అడవి గుండా ప్రయాణిస్తున్నారు. ఈ క్రమంలో రాత్రి వచ్చేసింది. విలువైన వస్తువులు ఉన్నాయి. దొంగల భయం కారణంగా ఒక ఆలయ ప్రాంగణంలో వారు నిద్రించాలి అనుకున్నారు. కాకపోతే అవి విలువైన వస్తువులు వాళ్ళ దగ్గర ఉన్న కారణంగా వంతుల వారీగా అక్కడ వాళ్ళు కాపలా కాయాలి అనుకున్నారు. వాళ్ళకి అద్భుతమైన వాళ్ళకి కొన్ని కళలు వచ్చనమాట. అందులో చివరివాడైన నాలుగో వాడు కాపలా వంతు వచ్చింది. ఈ ఇతను ఏం ఇతను శిలని శిల్పంగా మార్చే అద్భుతమైన కళ ఇతనికి ఉంది. అక్కడ అతను ఖాళీగా ఉండకుండా ఒక మంచి శిలను చూసి చక్కగా ఒక అందమైన ఒక పడతి శిల్పాన్ని చక్కగా చెక్కాడు. తన వంతు అయిపోయింది. ఇక నిద్రించడానికి వెళ్ళాడు. వేరే తమ్ముడు, మూడో తమ్ముడు వచ్చాడు. అతను ఆ యొక్క మంటల వెలుగులో ఆ అందమైన స్త్రీ రూపాన్ని చూసి అద్భుతంగా ఉంది, కాకపోతే నగ్నంగా ఉంది అని తన దగ్గరున్న పట్టు వస్త్రాలని చక్కగా అలంకరించాడు. తన వంతు కాస్త అయిపోయింది. ఇక అతను వెళ్ళి పడుకున్నాడు. ఇక రెండో అతను లేచాడు తన వంతు కాపలాగా. ఆ మంటల వెలుగులో అద్భుతమైన ఆ యొక్క పడతి రూపాన్ని చూసి ముగ్ధమోహనుడై అసలు పరవశించిపోయాడు. అబ్బా ఎంత బాగుంది, కాకపోతే ఏదో లోటు, ఏంటి లోటు అని చెప్పేసి తన దగ్గరున్న నగలన్నీ చక్కగా అలంకరించి చూసుకొని మురిసిపోయాడు. తన వంతు అయిపోయింది. ఇక పెద్దవాడైన అన్నయ్య లేచాడు. ఇక చూసేసరికి అబ్బా ఎంత అందమైన పడతి అని, నాకు ప్రాణం పోసే విద్య ఉంది కదా, నా చేతిలో పనే కదా అని చెప్పేసి అందమైన ఆ స్త్రీ రూపానికి ప్రాణం పోశాడు. తెలతెలవారింది. నలుగురు లేచారు.
ఈ పడతి నాదంటే నాది, ఈ ఈ శిలని శిల్పంగా మార్చింది నేను, నాకే దక్కాలి, నేను వస్త్రాలు ఇచ్చాను, తన నగ్నత్వాన్ని కాపాడాను నేను నాకు అని చెప్పేసి, నేను అలంకరించాను నాకు, మీ అందరికన్నా నేనే ప్రాణం పోశాను, నాకు దక్కాలి అని చెప్పేసి అన్నయ్య వాదులాడుకోవడం మొదలెట్టారు. ఇదంతా అయ్యే పని కాదు, రామన్న దగ్గరికి వెళదాము, అతనే మనకి సరైన న్యాయం చేస్తారు అని చెప్పేసి నలుగురు అన్నదమ్ములు అక్కడ జరిగిన అన్ని వివరాలు చెప్పారనమాట. ఆయన కూలంకషంగా అన్ని విషయాలు విన్నాడు. విని సమాధానంగా ఇలా చెప్తున్నాడు. శిలని శిల్పంగా మార్చిన వాడు గురువు అవుతాడు. గురువు ఎప్పుడు శిష్యుల్ని వివాహం ఆడకూడదు అని చెప్పాడు. ఇక వస్త్రాలని ఇచ్చాడు అంటే అతను సోదరుడితో సమానం. సోదరుడిని ఎప్పుడూ కూడా సోదరి వివాహం ఆడకూడదు అని చెప్పాడు. ఇక ప్రాణం పోశాడు అంటే సాక్షాత్తు భగవంతుడితో సమానం. భగవంతుని ఎవరైనా వివాహం చేసుకుంటారా అని చెప్పాడు. ఇక మూడో వాడు అలంకరించాడు. తనకి ప్రతి శరీర భాగాన్ని తను ముట్టుకొని అలంకరించాడు. ఆ అలంకరణలో భాగంగా తాళిబొట్టును కూడా అలంకరించాడు. కాబట్టి ఆమెను చేసుకునే అర్హత ఒక్క అలంకరించిన వాడు మూడో వాడికే ఉంది అని చెప్పేసి రామన్న తీర్పు చెప్పడం జరిగింది. ఇదండి కథ. ఈ నలుగురు అన్నదమ్ములు ఒక శిలని శిల్పంగా మార్చి ఆ జీవితంలోకి ఆహ్వానం పలికింది ఎవరు అంటే మూడవ వాడైన అలంకరణకు ఇచ్చిన వాడనమాట. Okay friend.